స్విట్జర్లాండ్లోని దావోస్లో ప్రపంచ ఆర్థిక వేదిక వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమావేశాలు ప్రారంభమయ్యాయి. నాలుగు రోజుల పాటు జరిగే ఈ సమావేశాల్లో అత్యంత కీలకమైనటువంటి అంశాలు ప్రస్తావనకు వస్తాయి. ప్రభుత్వ విధానాలు, వాణిజ్య వ్యాపారాలు, పౌర సేవలకు సంబంధించిన అంశాలను ఈ సమావేశంలో ప్రపంచ దేశాల అధినేతలు, అధికారులు పాల్గొని సమీక్షిస్తారు. ఒక సమయం అయిన తర్వాత విందులు, వివిధ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాలు, విందులు జరిగినప్పుడు వివిధ దేశాల ప్రతినిధులు పరస్పరం మాట్లాడుకుని ఒక అవగాహనకు వచ్చే అవకాశాన్ని కల్పిస్తుంది. ప్రధానంగా మన దేశం గురించి ఆలోచించుకుంటే తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్బాబు, ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రులు నారా లోకేష్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు హాజరవడం జరిగింది. దావోస్ సదస్సులో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రధానంగా పరిశ్రమలు రాబట్టడంపైనే దృష్టి కేంద్రీకరించారు. ఇందుకు అనుగుణంగా వాళ్ళు ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఆయా పరిశ్రమలు ఇక్కడ స్థాపిస్తే వారికి ఏ మేరకు వసతులు కల్పిస్తారు, ఏ ఏ సౌకర్యాలు కల్పిస్తారు, ఏ ఏ రాయితీలు ఇస్తారన్న దాని మీద స్పష్టమైన నివేదిక కూడా తయారు చేసి వ్యాపారవేత్తలకు వివరించడం జరుగుతుంది. గత ప్రభుత్వాల కంటే ఎక్కువ సంఖ్యలో పరిశ్రమలు తీసుకురావాలని పరస్పరం ఇద్దరు పోటీపడి పారిశ్రామికవేత్తల సమావేశాలు నిర్వహిస్తున్నారు. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసి చర్చించుకోవడం జరిగింది. పరస్పరం సహకరించుకోవడం ద్వారా పారిశ్రామికవేత్తలను రెండు రాష్ట్రాలకి తీసుకొచ్చే ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. గతంలో ఉన్నటువంటి పరిస్థితుల కంటే మరింత మెరుగైన సేవలు అందిస్తామని చెప్పి పారిశ్రామికవేత్తలకు స్పష్టమైన హామీలు ఇవ్వడం ద్వారా ఆశించిన మేరకు పరిశ్రమలు తీసుకో తీసుకోవడానికి మార్గం సుగమం చేస్తున్నారు. ఈ ముఖ్యమంత్రులకు అండగా శ్రీధర్బాబు తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి లోకేష్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కృషి చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం పరిశ్రమలని రాబట్టడంలో ముందంజ వేసిందని చెప్పొచ్చు. ప్రధానంగా హెచ్సిఎల్ గ్లోబల్ సంస్థ ప్రతినిధులతో చర్చలు జరపడం ద్వారా రెండు యూనిట్లను హైదరాబాద్ హైటెక్ సిటీలో ఏర్పాటు చేయడానికి దాదాపుగా ఒప్పందం కుదుర్చుకుంది. మరోపక్క స్కైరూట్ అనే సంస్థతో ఒప్పందాలు చేసుకుని ప్రైవేటు రాకెట్ జెట్లను తయారు చేసే కంపెనీలను కూడా కామారెడ్డి ఆ ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. మరోపక్క ప్రముఖ అంతర్జాతీయ సంస్థ అయిన యూనిలివర్ కంపెనీతో చేసుకున్న ఒప్పందం వేలాది కోట్ల రూపాయలతో ఇక్కడ రెండు యూనిట్లు ప్రారంభించడానికి కూడా అంగీకారం తెలిపింది. యూనిలివర్ సంస్థ సాధారణంగా ద్రవ రూపంలో ఉత్పత్తులను విక్రయించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రధానంగా సంస్థ ఎదుర్కొనే సమస్యల్లో ఒకటి మూతల తయారీ. ఆ మూతల తయారీ ఏదైతే ఉందో అది లోకల్గా తయారు చేసి ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి స్పష్టమైన హామీ వారికి ఇవ్వడంతో ఆ సంస్థ కూడా ఆమోదం తెలిపింది. ఒక పక్క ప్రాథమికంగా వీళ్ళు ఒప్పందాలు కుదుర్చుకున్న తర్వాత అధికార బృందం ఆయా ప్రతినిధులతో మాట్లాడి ఏ విధంగా పరిశ్రమలు స్థాపించాలి, ఎక్కడ స్థాపించాలి, దానికి అనుమతులు ఏంటి అన్న విషయాలను వాళ్ళకి వివరిస్తుంటారు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఒక పక్క చంద్రబాబు నాయుడు, మరోపక్క లోకేష్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. హిటాచీ సంస్థతో ఏర్పాటు చేసుకున్న ఒప్పందంలో రాష్ట్రంలో పలు చోట్ల తమ కేంద్రాలను ఏర్పాటు చేస్తామని ప్రాథమికంగా అంగీకారం కుదిరింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో స్కై ద్వారా మెడిసిన్స్ అందించే ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి లోకేష్ దావోస్ సదస్సు దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పటికే ప్రాథమికంగా అమరావతిలో డ్రోన్ల ద్వారా మెడిసిన్స్ పంపిణీ చేసే వ్యవస్థను ప్రారంభించడం జరిగింది. దీనిని పూర్తి స్థాయిలో భారీ ఎత్తున ఏర్పాటు చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. ఈ విషయాన్ని లోకేష్, చంద్రబాబు నాయుడు దావోస్ దృష్టికి తీసుకురావడం ద్వారా ఈ తరహాలో వైద్య సేవలు అందించే సంస్థలని ఆహ్వానించే ప్రయత్నాలు జరుగుతున్నాయి.